దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన ప్రధాని నరేంద్ర మోదీ మరో రికార్డుపై కన్నేశారు. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయాలని పట్టుదలగా ఉన్నారు. తద్వారా మూడుసార్లు ప్రధానిగా పనిచేసిన మాజీ ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయిల సరసన చేరాలని ఉవ్విళ్లూరుతున్నారు. మరి ప్రస్తుత ప్రధాని మోదీ వారి సరసన నిలుస్తారా లేదా అన్న ప్రశ్న ఇప్పుడు అంతటా ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.
దేశ రాజకీయ చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకున్న ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి ముచ్చటగా ప్రధాని అవ్వాలని భావిస్తున్నారు. ఇదివరకు మాజీ ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే కనీసం మూడుసార్లు ప్రధానిగా ప్రమాణం చేశారు. ఈ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టి మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయాలని నరేంద్ర మోదీ పట్టుదలగా ఉన్నారు. తద్వారా మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయిల సరసన చేరాలని ఉవ్విళ్లూరుతున్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు నుంచి తన తుది శ్వాస విడిచేంత వరకు మొత్తం పదహారేళ్ల తొమ్మిది నెలల పద్నాలుగు రోజుల పాటు పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నారు. అత్యధిక కాలం భారత ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తించిన రికార్డు ఇప్పటికీ ఆయన పేరిటే ఉంది. తొలుత తాత్కాలిక ప్రధానిగా ఉన్న నెహ్రూ తొలి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ అఖండ విజయంతో రెండోసారి ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రమాణం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో మూడోసారి, పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల ఫలితాల తర్వాత నాలుగోసారి ఆ పదవిని చేపట్టారు. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదటిసారి ప్రధానిగా ప్రమాణం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన నాలుగవ లోక్సభ ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ విజయం సాధించడంతో ఆమె రెండోసారి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సార్వత్రిక సమరంలో అద్భుత విజయంతో మూడోసారి ఆ పదవిని చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశంలో అత్యయిక స్థితి విధించిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన ఎన్నికల్లో హస్తం పార్టీ కుదేలైంది. ఇందిరా ప్రధాని పదవిని కోల్పోయారు. అయితే మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ ప్రభుత్వాలు మూడేళ్లకే కూలడంతో పంతొమ్మిది వందల ఎనభై నాటి మధ్యంతర ఎన్నికల్లో కాంగ్రెస్ మళ్లీ విజయం సాధించింది. దీంతో ఇందిర నాలుగోసారి ప్రధాని పీఠమెక్కారు. ఆమె మొత్తంగా పదిహేనేళ్ల పదకొండు నెలల పదిహేడు రోజుల పాటు ప్రధానమంత్రిగా పనిచేశారు. తండ్రి నెహ్రూ, కుమార్తె ఇందిరాగాంధీలు కలిసి దేశాన్ని మొత్తంగా ముప్పై రెండేళ్ల పాటు పాలించడం గమనార్హం. నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి మూడుసార్లు ప్రధానిగా పనిచేశారు. వాజ్పేయి తొలిసారి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రధానిగా ప్రమాణం చేశారు. ఆ ఏడాది మే పదహారు నుంచి జూన్ ఒకటి వరకు పదవిలో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండోసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత మూడోసారి ఆ బాధ్యతలు చేపట్టారు. ఆయన తర్వాత మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తంగా పదేళ్ల నాలుగు రోజుల పాటు ప్రధానమంత్రిగా కొనసాగారు. కానీ మన్మోహన్ సింగ్ రెండుసార్లు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుత ప్రధాని మోదీ కూడా రెండుసార్లు ప్రమాణం చేశారు. వచ్చే నెల నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడే నాటికి మోదీ పదేళ్ల పది రోజులు అధికారంలో ఉన్నట్లవుతుంది. కాబట్టి నెహ్రూ, ఇందిరల తర్వాత అత్యధిక రోజులు ప్రధానిగా కొనసాగిన మన్మోహన్ రికార్డును ఆయన చెరిపేస్తారు. ప్రస్తుత ఎన్నికల్లో భాజపా ఆశించిన ఫలితాలు వస్తే మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నెహ్రూ, ఇందిరా, వాజ్పేయిల సరసన నిలుస్తారు. అటు ఈ ఎన్నికల్లో అబ్కీ బార్ చార్సో పార్ అంటోన్న భాజపా దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఐదు దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పట్టు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోన్న భాజపా నేతలు ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవడం లేదు. ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే దక్షిణాదిలోని ఐదు రాష్ట్రాల్లో పర్యటిస్తూ పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేశారు. ఎన్నికల సమయంలోనూ ఎక్కువసార్లు ప్రచారం నిర్వహించారు. తన పదేళ్ల కాలంలో దక్షిణాదిలో ప్రధాని మోదీ ఏకంగా నూట నలభై ఆరు పర్యటనలు చేశారు. ఇందులో అధికారికంగా అరవై నాలుగు పర్యటనలు చేయగా పార్టీ తరపున యాభై ఆరు సార్లు పర్యటనలు నిర్వహించారు. ఇందులో భాగంగా మొత్తం మూడు వందల యాభై ఆరు కార్యక్రమాల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. తన రెండు విడతల పదవీ కాలంలో డెబ్బై మూడు సార్లు చొప్పున ఈ ఐదు రాష్ట్రాల్లో తిరిగారు. ఇందులో కర్ణాటకలో నలభై ఐదు, తమిళనాడులో ముప్పై తొమ్మిది, కేరళలో ఇరవై ఐదు, తెలంగాణలో ఇరవై రెండు, ఆంధ్రప్రదేశ్లో పదిహేను సార్లు ప్రధాని పర్యటించారు. గత మూడేళ్ల కాలంలో దక్షిణాది రాష్ట్రాల్లో మోదీ యాభై తొమ్మిది పర్యటనలు జరిపారని ప్రధాని కార్యాలయం రికార్డులు చెబుతున్నాయి. తన తొలి విడత పదవీ కాలంలో దేశవ్యాప్త పర్యటనలో పద్నాలుగు శాతంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాల పర్యటన రెండో విడత పదవీ కాలంలో పద్దెనిమిది శాతానికి పెరిగాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో భాజపా ఒక్క సీటు గెలవలేదు. గత ఎన్నికల్లో ఆ పార్టీ ఓట్ల వాటా ఆంధ్రప్రదేశ్లో సున్నా పాయింట్ తొమ్మిది ఏడు, కేరళలో పన్నెండు, తమిళనాడులో మూడు పాయింట్ ఆరు శాతంగా ఉంది. కర్ణాటకలో యాభై ఒక్క శాతం ఓట్ల సాధనతో ఇరవై ఐదు లోక్సభ స్థానాలను భాజపా గెలుచుకుంది. తెలంగాణలో పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం ఓట్ల సాధనతో నాలుగు సీట్లలో విజయం సాధించింది. ఈసారి నాలుగు వందల సీట్ల లక్ష్యం నెరవేరాలంటే దక్షిణాదిలోనూ సత్తా చాటాల్సిన అవసరం ఉంది. అందుకే భాజపా ఈ రాష్ట్రాల్లో ప్రధాని పర్యటనలు ఎక్కువగా ఉండేలా ప్రణాళికలు చేసుకుంది. దక్షిణాది రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై రెండులో పదమూడు సార్లు పర్యటించిన ప్రధాని రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు సార్లు తిరిగారు. అదే ఈ ఏడాదిలో అయితే ఏప్రిల్ నాటికే ఇరవై మూడు సార్లు దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటనలు నిర్వహించారు. దేశవ్యాప్తంగానూ ప్రధాని జోరుగా పర్యటనలు చేశారు. దేశవ్యాప్తంగా గత పదేళ్లలో మోదీ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పర్యటనలు జరిపారు. తొలి విడతలో ఐదు వందల ఇరవై, రెండో విడతలో నాలుగు వందల ఎనిమిది సార్లు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పర్యటించారు. ప్రధాని అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో నూట యాభై మూడు సార్లు పర్యటించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని అత్యధికంగా ఒక ఏడాదిలో నూట ఎనభై ఐదు పర్యటనలు జరిపారు. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవైలో కేవలం ఇరవై మూడు పర్యటనలకే పరిమితమయ్యారు. ఈ మొత్తం పర్యటనలు ఆరు వందల తొంభై ఆరు రోజుల్లో ప్రధాని జరిపారు. ఒకే రోజు పలు రాష్ట్రాల్లో పర్యటించిన సందర్భాలు కూడా ఉన్నాయి.